నమస్తే ఫ్రెండ్స్, మన Chardham యాత్రలో పార్ట్ 2 యమునోత్రి యాత్ర. నేను మీ RJ Telugu Vloger Europe నుంచి. మనం Haridwar చేరుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనకి డెహ్రాడూన్ నుంచి Rishikesh నుంచి మనం యమునోత్రికి వెళ్ళొచ్చు. ఈ Chardham యాత్రలో ముఖ్యమైనది రిజిస్ట్రేషన్. ఈ రిజిస్ట్రేషన్ మనం ఫిజికల్గా కూడా చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. ఫిజికల్ రిజిస్ట్రేషన్కి అయితే మనం Haridwar లో రాహీ హోటల్ ఉంటుంది. అలాగే మనకి Rishikesh లో 3 పాయింట్లు ఉంటాయి. ఒకటి Rishikesh బస్ స్టాండ్లో చేస్తారు, ఇంకొకటి Rishikesh ఆర్టీఓ ఆఫీసులో, ఇంకొకటి వచ్చేసి Rishikesh గురుద్వార్లో కూడా ఈ రిజిస్ట్రేషన్ చేస్తారు. మనం ఒకవేళ మర్చిపోయినా లేకపోతే మనం ఆల్రెడీ యాత్ర మొదలెట్టేసినా మనకి చెక్ పాయింట్లో కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు. అలాగే మనకి ఫిజికల్ రిజిస్ట్రేషన్ వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే మనలాగా అందరూ ఉంటే మనకి ఇదే ఒక చిన్న మినీ యాత్ర ఉంటుంది. సో మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మంచిది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చాలా ఈజీ. అది ఎలాగంటే మనకి ఉత్తరాఖండ్ Chardham యాత్ర రిజిస్ట్రేషన్లో మనం email ID, phone number, password ఇచ్చి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మన యాత్రా స్లాట్లు బుక్ చేసుకోవాలి. ఈ యాత్రా స్లాట్లో మనం మన పేరు, మన ఏజ్ అండ్ అలాగే మన phone number, email ID, address and also మనం emergency contact number and emergency contact person name and అలాగే మనం కోవిడ్ వ్యాక్సిన్ తీసుకుంటే ఆ సర్టిఫికేట్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా జర్నీ విషయానికి వస్తే మనకి అన్ని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ అన్నీ మనకి ఉదయాన్నే ఉంటాయి. ఎందుకంటే మనకి జర్నీ టైం 10 నుంచి 12 గంటలు పడుతుంది. సో మనకి అన్ని ట్రాన్స్పోర్ట్ సర్వీసులు ఎక్కువగా మార్నింగే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా బడ్జెట్ విషయానికి వస్తే మన డైలీ లైఫ్ లాగే మన కంఫర్ట్ బట్టే మన ఖర్చులు ఉంటాయి. ఎక్కువగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మనకి 500, 600 ఆ రేషియోలో ఉంటుంది. మనం రెడ్ బస్ ఆ టికెట్ అది బుక్ చేసుకుంటే మనకి 600 నుంచి 800 ఉంటుంది. అదే ప్రైవేట్ ట్రావెల్స్ అయితే మనకి 800 నుంచి 1000 రూపాయల వరకు ఉంటాయి. నేనైతే ఈ యాత్రలో ఫస్ట్ డే కాబట్టి నేను రెడ్ బస్ యాప్లో విండో సీట్ బుక్ చేసుకోమని చెప్తాను. ఎందుకంటే మనకి ఇది ఫస్ట్ డే జర్నీ, మనం చాలా ఎగ్జైట్గా ఉంటాం, అన్ని సరౌండింగ్స్ చూడాలనుకుంటాం. సో మనకి మన చేతిలో ఉంటుంది కాబట్టి మనం విండో సీట్ ఆప్షన్ ఎంచుకోవచ్చు. కానీ అదే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో అయితే అది మన చేతిలో ఉండదు, మనం వాళ్ళు బతిమలాడుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ డే జర్నీకి మాత్రం నేను రెడ్ బస్ యాప్లో విండో సీటు చూసుకొని బుక్ చేసుకోండి అని చెప్తాను. మీరు వన్ డే Haridwar లో కానీ Rishikesh లో కానీ స్టే చేయాలనుకుంటే మీ రిజిస్ట్రేషన్, మీ బస్ రిజర్వేషన్ వీలైనంత వరకు 2, 3 కల్లా అయిపించేసుకోండి ఇలా చూడండి. ఎందుకంటే Rishikesh లోని Haridwar లోని చూడడానికి చాలా ప్లేసులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా Haridwar లో అయితే గంగాఘాట్లో గంగాహారతి, అలాగే Rishikesh లో అయితే త్రివేణి ఘాట్లో ఇచ్చే గంగాహారతి మిస్ కాకండి. వాటి గురించి నేను సపరేట్గా వేరే వీడియోస్ చేస్తాను. మనకి ట్రాన్స్పోర్ట్ తర్వాత మనకి మేజర్గా అయ్యే ఖర్చు అకామిడేషన్. అకామిడేషన్కి వచ్చేసరికి మనం ఎవరైతే Solo గా ట్రావెల్ చేస్తున్నా లేదా ముగ్గురు నలుగురు కలిసి గ్రూప్గా ఎవరైనా యూత్ ట్రావెల్ చేస్తున్నా వాళ్ళైతే క్యాంప్ అండ్ టెంట్ తీసుకెళ్ళమని చెప్తాను. దానివల్ల మనం చాలా వరకు అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. ఫ్యామిలీతో వెళ్ళేవారికి అయితే మనం గ్యారంటీ హోటల్స్ తీసుకోవాలి. హోటల్స్కి వచ్చేసరికి మనకి 2000 నుంచి 4000 ఆ రేషియోలో ఉంటాయి. డిమాండ్ పెట్టే రేట్స్ ఉంటాయి. సో మనం బార్గెన్ బేరం ఆడొచ్చు. బేరం ఆడితే వాళ్ళు ఎంతో కొంత తగ్గిస్తారు. ఎందుకంటే మన అవసరమే ఎదుటోడి అవకాశం. సో ఈ టైము వాళ్ళకి సీజన్ టైము. ఎందుకంటే ఈ 6 నెలల్లోనే వాళ్ళు మనీ ఎక్కువగా సంపాదించుకోగలరు. ఇక్కడున్న లోకల్స్ కానీ, వ్యాపారస్తులు కానీ, ట్రావెల్స్ కానీ ఎక్కువగా ఈ సీజన్లోనే వాళ్ళకి బిజినెస్ జరుగుతుంది. సో వాళ్ళు రేట్స్ ఎక్కువే చెప్తారు. కానీ మీరు 2, 3 హోటళ్ళు తిరిగి మనం ఆ రూమ్సు, ఆ ఫెసిలిటీసు, యుటిలిటీసు చూసుకొని మనం మంచి హోటల్‌ని ఎంచుకోమని చెప్తాను. అవసరమైతే ఎక్స్‌ట్రా బెడ్ అడిగినా కొంతమంది ప్రొవైడ్ చేస్తారు. దానికి ఎక్కువ చార్జ్ చేయరు. ఇంకా ఫుడ్ విషయానికొస్తే ఎంత కష్టంగున్నా ఒకసారి దైవ దర్శనం చేసుకుంటే మనం ఆ బాధలన్నీ మర్చిపోతాం. ఎందుకంటే మనకి Yatra చేయాలన్న సంకల్పం ఉంటే చాలు. ఇంకా మిగతాదంతా ఆ దైవేచ్ఛ అనుకోవడమే. ఇదండి ఆ 11,000 మీటర్ల ఎత్తులో ఉన్న యమునోత్రి యాత్ర విశేషాలు. నేను ఈ టెంపుల్‌కి నైటు 8కి చేరుకున్నాను. అప్పటి వరకు ఇక్కడ చాలా వెలుతురు ఉంది. నేను చాలా థ్రిల్లింగ్‌గా ఫీల్ అయ్యాను. చాలా ఎంజాయ్ చేశాను. చాలా బావుంటది యమునోత్రి యాత్ర. ఈ టెంపుల్ దగ్గర వేడి నీళ్ళ కుండీలు కూడా ఉంటాయి. మీరు ఇక్కడ అందరూ స్నానం చేసి మీరు ఆ యమునోత్రి దేవుని దర్శనం చేసుకోవచ్చు. నెక్స్ట్ Gangotri యాత్ర వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. ఇట్లు మీ ఆర్జే.